దేవుని బిడ్లారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పద్నాలుగు వరకు చదువుకుందాం. అద్భుతమైన మాటలు మనకిక్కడ కనబడతా ఉన్నాయి. యెహోషువ ఉన్నాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఏమని అడుగుతున్నాడు దేవుణ్ణి మనం విందాం. యెహోవా ఇశ్రాయేలీల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలుచును, చంద్రుడు ఆగును అను మాట యాషేరు గ్రంథములో వ్రాయబడి ఉన్నది గదా. సూర్యుడు ఆకాశం మధ్యను నిలిచి ఇంచు మించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక మరు నరుని మనవి విని వినిన దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీయులు పక్షముగా యుద్ధము చేసెను. ప్రభుకు స్తుతి మహిమ కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. యుగయుగములు తరతరములు ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన, యెహోషువ ప్రార్థన, ఇశ్రాయేలు ప్రార్థన దేవుడు ఎలా విన్నాడో చూడండి. మరి మనం కూడా ఆత్మీయ జీవితంలో పట్టుదల కలిగి ప్రార్థన చేయమని వాక్యం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి అందుకే ప్రార్థనలో మన యొక్క విశ్వాసము, నమ్మకము మన ఆత్మీయ జీవితంలో మనకు ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం ఈ రీతిలో రాయబడింది. నిరీక్షణ గలవారై సంతోషించు సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అంటున్నాడు. చూసారా, ఆయన చెప్తున్న మాట, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై.
ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి అని దేవుడు చెప్తున్నాడు. అందుకే ఇక్కడ యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నారు. అమోరీయులను అప్పగించిన దినమున, దేవుడు ఇశ్రాయేలుకు అమోరీయులను అప్పగించిన దినమున వాళ్ళు ప్రార్థన చేస్తున్నాడు. మరి నిజమే, ఈనాడు నీవు నేను కూడా శత్రు బంధకాల నుంచి మనల్ని విడిపించిన దేవుడు, పాపం నుంచి నరకం నుంచి విడిపించిన దేవుడు. కాబట్టి మనం కూడా ఆయన సన్నిధిలో కూర్చొని పెందల కాడ లేచి ప్రార్థించే అనుభవం నీ జీవితంలో ఉండాలని కోరుతా ఉన్నాను. నిజమే, ప్రార్థన మన పరిస్థితులను మార్చివేస్తుంది, మన స్థితిగతులను మెరుగుపరుస్తుంది. ప్రార్థన మనను ఒక ఉన్నతమైన స్థితిలో తీసుకొస్తుంది. మరి ఇక్కడ చూస్తే యెహోషువ ప్రార్థన, దేవుడు సూర్యుని చంద్రుని ఆకాశం మధ్యలో నిలిపివేశాడు. అంటే ఏంటంటే సూర్యుని చంద్రుని కలిగించిన మహాదేవుడు ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మనకు కూడా అలాంటి శక్తిని సామర్థ్యాన్ని దేవుడిచ్చాడు. ఎప్పుడు నమ్మి విశ్వసించినప్పుడు. యేసుప్రభు చెప్పాడు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పాడు. కాబట్టి నమ్మి విశ్వసించాలి. ఎలాంటి శ్రమ అయినా బాధ అయినా కష్టమైనా దేవుడు తొలగిస్తాడు. ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది చూడండి. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలుచును చంద్రుడు ఆగెను అను మాట యాషేరు గ్రంథంలో రాయబడి ఉన్నది కదా. ఎంత అద్భుతమైన మాట చూడు. మాట్లాడుతున్న మాట, సూర్యుడు నిలుచును చంద్రుడు ఆగును. ఎర్ర సముద్రం రెండు పాయలు చేసిన దేవుడు, అలాగనే సూర్యుని చంద్రుని నిలిపివేసిన దేవుడు, యొర్దాను నదిని రెండు పాయలుగా చేసిన దేవుడు. ఎంత అద్భుతమో చూడండి. ఐదు రొట్టెలు రెండు చేపలను దేవుడు ఆశీర్వించిన దేవుడు, లాజర్ను చనిపోయిన తర్వాత నాలుగు దినాలు లేపిన మహాదేవుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. విధవరాలు కుమారుడు చనిపోయినప్పుడు ఊరు బయటకు గవిని బయటకు పాడ మీద ఎత్తుకొని వస్తున్నప్పుడు పాడెను ముట్టి కుమారుని బాగు చేసిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. యాయీరు కుమార్తెను బాగు చేసిన దేవుడు, పన్నెండు సంవత్సరాల స్త్రీని బాగు చేసిన దేవుడు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో సూచక క్రియలు, మహత్కార్యాలు చేశాడు. అందుకే మోషే రాస్తా ఉంటాడు ద్వితీయోపదేశ కాండంలో, మన దేవుడు మనకు సమీపంగా ఉన్నట్టు ఏ జనమునకైనను ఏ దేవుడు సమీపంగా ఉన్నాడా అని రాస్తా ఉన్నాడు. నిజమే, మన దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. కాబట్టి అద్భుతమైన దేవుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఎలా ఉన్నాడో మనం చూద్దాం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయంలో మన దేవుడు ఎక్కడున్నాడో మనకు అర్థమవుతుంది. పదకొండవ వచనం, జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడు. చూసారా, జీవము కలిగిన దేవుడు మీ మధ్య ఉన్నాడు అని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. జీవము కలిగిన దేవుడు అంటే జీవించే దేవుడు, అంటే మన మధ్య ఉన్నాడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలకు యెహోషువ ద్వారా వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ ఏమని వాగ్దానం చేస్తున్నాడో మనం చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఏమి రాస్తున్నాడంటే పద్నాలుగు వచనము, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించును అంటున్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ఉన్నాడు. కానీ ఇప్పుడు అదే ప్రభు అయిన దేవుడు, అదే సూర్యుని చంద్రును ఆపిన దేవుడు ఇప్పుడు ఎక్కడున్నాడంటే మన మధ్య అని వాక్యం సెలవిస్తూ ఉంది. మన మధ్య నివసించెను, మన మధ్య నివసించెను అంటే వాక్యము ఎంత అద్భుతమైందో చూడండి. నమ్మితే మహిమను చూడగలుగుతాం. కాబట్టి ఒకసారి మనం మనం ఆలోచన చేసుకుందాం. సూర్యుని చంద్రుని ఆపిన దేవుడు ఇప్పుడు ఎక్కడున్నాడంటే మన మధ్య ఉన్నాడు అని వాగ్దానం చేస్తున్నాడు. మన హృదయంలో ఉన్నాడు. ఎందుకంటే మనం ఆయన అంగీకరించాం. మన హృదయంలో ఉన్న దేవుణ్ణి మనం ఒకసారి మనం అడుగుదాం. ఎప్పుడు చూడని అద్భుతమైన కార్యము నీ జీవితంలో చూడగలుగుతావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని ధైర్యపరిచి ఆదరించి తృప్తిపరిచినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అలనాడు యెహోషువ ప్రార్థన, ఇశ్రాయేలు ప్రజల ప్రార్థన మీరు అంగీకరించారు. మా ప్రార్థన కూడా మీరు అంగీకరించి బలహీనులను బలపరచండి, రోగులను స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులున్న వారిని విడిపించండి, శాంతి సమాధానం లేని వారికి సమాధానం అనుగ్రహించండి. మీ రక్షణ కార్యము జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen, amen.